Good morning, welcome to my channel MRP Vedic Astro. ఈరోజు టాపిక్ వచ్చేసి భిన్నాష్టక వర్గ చక్రము, చంద్రుడిది, చంద్రగ్రహం యొక్క bhinnastakavarga చక్రం. సో యాక్చువల్లీ ashtakavarga points basis మీద మనం ప్రిడిక్ట్ ఎలా చేయొచ్చు అనేది మనం యాక్చువల్లీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఏదైనా జాతకుడి యొక్క బర్త్ డీటెయిల్స్ మనం ఆన్లైన్ ఏది ఆస్ట్రాలజీ వెబ్సైట్స్లో ఇన్పుట్ ఇస్తే మనకి లగ్న చార్ట్, తర్వాత ashtakavarga పాయింట్స్ కూడా ఆ చార్ట్ కూడా వస్తుంది, టేబుల్ లాగా, టేబుల్ ఫామ్లో ఉంటుంది అది. ఓకే, సో దాంతో మనం అన్ని ఈ సప్తగ్రహాల యొక్క ashtakavarga పాయింట్స్ తెలుసుకోవచ్చు అన్నట్టు. అయితే ఒక్కొక్క గ్రహం యొక్క ashtakavarga పాయింట్స్ని ఒక చక్రం రూపంలో, అంటే ఒక 12 రాశుల్లో మనం డిస్ట్రిబ్యూట్ చేస్తే దీన్ని భిన్నాష్టక వర్గ చక్రము అని అంటారు. సో ఈ చంద్రుడి యొక్క ashtakavarga పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 12 రాశుల్లో ఈ పాయింట్స్ అన్నీ కూడా కలిపితే మనకు టోటల్ వచ్చేసి 49 వస్తాయి అన్నట్టు. అంటే ఏ జాతకుడికైనా కానీ చంద్రుడి యొక్క ashtakavarga పాయింట్స్ 12 రాశుల్లో కలిపితే, మొత్తం కలిపితే 49 అనేది టోటల్గా వస్తుంది. అయితే ఈ ashtakavarga పాయింట్స్ ఏవైతే ఉన్నాయో 0 నుంచి 8 దాకా ఉండొచ్చు అన్నట్టు. అంటే 0 to 8 మధ్యలో నంబర్స్ ఏవైతే ఉన్నాయో, 0 నుంచి 8 దాకా నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నంబర్స్ని ఉపయోగించి ఈ 12 రాశుల్లో డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ నంబర్స్ ఉంటాయి. ఆర్ సేమ్ నంబర్స్ కూడా రిపీట్ కావచ్చు కొన్ని వాటిల్లో. కాకపోతే ఏంటంటే ఇది ఫార్మాట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు. ఈ ఏ రాశిలో ఎంత నంబరు ఉంటుంది అనేది it all depends upon గ్రహాల పొజిషన్, తర్వాత లగ్న పొజిషన్ బట్టి ఇవన్నీ కూడా పాయింట్స్ అన్నీ మారుతాయి అన్నట్టు. ఏదేమైనా కానీ రూల్ ఏంటంటే 0 to 8 వరకు ఈ అంకెలు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత చంద్రుడి యొక్క ashtakavarga పాయింట్స్ అన్నీ కలిపితే, మొత్తం కలిపితే 49 వస్తుంది. ఓకే, సో అయితే 49ని 12 రాశులు కాబట్టి 12 డివైడ్ చేస్తే యావరేజ్ 4.08 వస్తుంది. అంటే అర్థం ఏంటంటే ashtakavarga పాయింట్స్ ఏ రాశిలో అయినా కానీ 4 ఉందనుకోండి, అంటే యావరేజ్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. చంద్రుడు సపోజ్ ఇక్కడ ఈ జాతకుడికి చంద్రుడు ఎక్కడున్నాడు? మేషంలో ఉన్నాడు. చంద్రుడు మేషంలో ఉన్నాడు. అండ్ మేషంలో ashtakavarga చంద్రుడి యొక్క ashtakavarga పాయింట్స్ ఏవైతే ఉన్నాయో 3. అంటే చంద్రుడి యొక్క దశ అంతర్దశ వచ్చినప్పుడు రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో బిలో యావరేజ్ ఉంటాయి అన్నట్టు. సో అలాగే చంద్రుడు ఈ మొత్తం రాశులు 12 రాశులకి 1 మంత్లో తిరుగుతాడు, అంటే 2.5 డేస్కి ఒక రాశి కాబట్టి. సో ఈ చంద్రుడు డిఫరెంట్ రాశిలో తిరుగుతున్నప్పుడు డిఫరెంట్గా రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. సో మనం చూసి అబ్జర్వ్ చేస్తే ఈ 12 రాశుల్లో 5 రాశులు అంటే కర్కాటకము, తర్వాత సింహము, ధనస్సు, కుంభము, మీన, ఈ 5 రాశుల్లో ఈ జాతకుడికి చంద్రుడు ఉన్నప్పుడు ఓకే గోచారంలో ఆయనకి ఫలితాలు బాగా ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే కన్య తర్వాత వృశ్చిక, ఈ 2 రాశుల్లో చంద్రుడు ఉన్నప్పుడు యావరేజ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మిగతా రాశుల్లో చంద్రుడు ఉన్నప్పుడు రిజల్ట్స్ బిలో యావరేజ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. అయితే చంద్రుడు ధనస్సు తర్వాత కుంభంలో ఉన్నప్పుడు రిజల్ట్స్ అన్నిటికంటే బెటర్గా ఇస్తాడు. అంటే ధనస్సు కుంభం అంటే లగ్నము తులా అయింది కాబట్టి తృతీయ అండ్ పంచమ భావం అన్నట్టు. ఈ భావానికి సంబంధించిన ఏ యాక్టివిటీ చేయాలన్నా కానీ చంద్రుడు ఈ పొజిషన్స్లో ఉన్నప్పుడు చేసుకుంటే, స్టార్ట్ చేసుకుంటే అది సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి అన్నట్టు. Okay, so thank you and thank you for watching the video.